ఓరే బాబు, మెట్రో హైదరాబాద్ మెట్రో ప్రధాన లక్ష్యం ప్రయాణికులు పాదచారుల భద్రత అని.
ఉమ్,
భద్రత అంటే ఏంటి? రోడ్డు దాటినప్పుడు ఈ యాక్సిడెంట్లో పోకుండా ఉండడం కోసమే కదా!
ఉమ్.
ఉమ్, అంతే. సరే కానీ ఇప్పుడు నువ్వు రోడ్డు దాటుతున్నావా? మెట్రో స్టేషన్ మెట్లు ఎక్కుతున్నావా?
రోడ్డే దాటుతా.
ను-
ఇంకా పైకి ఆడెళ్తాం.
ఏయ్, ఎంత చెప్పినా సరే మన ఇండియన్ ఇండియన్ సైకాలజీ ఇంతే. పొట్ట తగ్గాలంటారు, ఆ పార్కుల చుట్టూ తిరుగుతారు. ఏ రా నాలుగు మెట్లు ఎక్కలేరా? నాలుగు అడుగులు వేయలేరా? మిమ్మల్ని మార్చలేరు.
దిగాను, కష్టపడి దిగి మళ్ళీ పైకి ఏడెళ్తాం.
ఆ! కష్టపడి దిగావు. దిగడం దిగావు. సరే, నెక్స్ట్ నుంచన్నా స్టేషన్ they నువ్వు ట్రైన్ దిగ్గానే ఓ ఫ్లోర్ దిగుతావు కదా ఎలాగానే.
ఉమ్, ఉమ్,
ఆ కొంచెం ముందుకెళ్ళి ఇ- నువ్వు ఈ రోడ్డు దాటాలనుకున్న వైపు మెట్లు దిగు.
ఉమ్,
ఇప్పుడు ఎవడొద్దన్నాడు? ఆ! నువ్వు ఎప్పుడు రోడ్డు దాటాలన్నా సరే ఆ క్రాసింగ్ దగ్గర ఉంటే క్రాసింగ్ సిగ్నల్ పడిందో దాటు. గ్రీన్ సిగ్నల్ ఉండగా దాటడం ఎందుకు?
ఉమ్, ఉమ్.
అలాగే ఆ! నువ్వు ఎక్కడికెళ్ళినా సరే మెట్రో స్టేషన్ ఉందంటే రోడ్డు దాటాలనుకుంటా దాన్ని యూజ్ చేసుకో, సరిపోద్ది.